హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఫుల్ షోల్డర్ నెక్ కటింగ్ ఎలా చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే ఫుల్ షోల్డర్ ఇలా వస్తుందన్నమాట. బ్యాక్ అస్సలు ఓపెన్ ఉండదు అండ్ నెక్ కూడా ఉండదు అనమాట. ఫ్రంట్ నెక్ ఉంటుంది, బ్యాక్ మొత్తం ఫుల్ ప్యాక్ ఉంటుందన్నమాట. అయితే షోల్డర్ వచ్చేసి ఇక్కడ 13 ఉందన్నమాట. 13 ఇంచెస్కి 1 ఇంచ్ స్టిచ్చింగ్కి యాడ్ చేసేసుకోవాలి. మనం ఫుల్ షోల్డర్ కటింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలో ప్రతి ఒక్కరికి ఇదే మెథడ్ అనమాట. 13 ఇంచెస్ షోల్డర్ ఉంటే 1 ఇంచ్ యాడ్ చేసేసుకొని 14 ఇంచెస్ దగ్గర షోల్డర్కి మార్క్ వేసుకోవాలి. అయితే first of all length check చేసేసుకోండి. లెంత్ 40 ఉంటే నేను ఇక్కడ 40 అడ్జస్ట్ చేసేసుకున్నాను. 40 దగ్గర ఒక మార్క్ వేసాను. అండ్ అక్కడ నుంచి ఆ 40 సైజ్ ఎక్కడికి వచ్చిందో అక్కడ 14లో హాఫ్ వచ్చేసి 7 కదా, 14 ఇంచెస్లో హాఫ్ 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసాను. 13 ఇంచెస్ షోల్డర్ ఉంటే 1 ఇంచ్ స్టిచ్చింగ్కి అండ్ 13 ఇంచెస్ స్టిచ్చింగ్ పోయాక 13 ఇంచెస్ ఫుల్ షోల్డర్ అనమాట. దానికి 1 ఇంచ్ యాడ్ చేసి మొత్తం 7 ఇంచ్ పైన పెట్టేశాను. అండ్ షోల్డర్ ఇలా వెనకాల బ్యాక్ షోల్డర్ ఉన్నప్పుడు మనం ఏదైనా సరే షోల్డర్ ఫుల్ షోల్డర్ తీసుకునేటప్పుడు కాలర్ నెక్ ఏదైనా సరే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పైన షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. షోల్డర్ డౌన్ తీసేసుకొని షోల్డర్ అనేది అక్కడి నుంచి ఇలా ఎంత క్రాస్ అయితే అంత పైకి ఇలా స్కేల్ తోటి క్రాస్ అనేది వేసేసుకోవాలి. 1 ఇంచ్ పైన ఇలా క్రాస్ అనేది మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఏం లేదంటే సింపుల్ మెథడ్, నా మెథడ్ అయితే మీకు ఈజీగా ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను. షోల్డర్ ఎంత ఉన్నా సరే దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసుకొని ఆర్మ్ హోల్ అనేది తీసేసుకోండి. ఆల్మోస్ట్ అన్నిటికీ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఆర్మ్ హోల్ రౌండ్ చూసేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తక్కువ అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి, ఎక్కువ అయితే కొద్దిగా తక్కువ తీసేసుకొని ఆర్మ్ హోల్ అనేది రౌండ్ చేసేసుకోండి. నేను ఇక్కడ 7 ఇంచ్ హాఫ్ ఇంచ్ షోల్డర్ 14లో హాఫ్ 7 ఇంచ్ కదా, 7 ఇంచ్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ వచ్చేసి 7.5 తీసుకున్నాను. ఈ 7.5 మనకు చెస్ట్ పాయింట్ దగ్గర మార్క్ అవుతుందా లేదా అనేది మనం కొలిసి చూసేసుకుందాం. ఆల్మోస్ట్ 7.5 7 ఇంచెస్ ఉంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మ్యాచ్ అయిపోతూ ఉంటుందండి. నేను ప్రతిసారి ఇలాగే కట్ చేశాను. అండ్ డౌట్ చెక్ చేసుకోవడానికి ఒకసారి చెస్ట్ ఎంత ఉందో అంతా చూసేసుకుంటాను. చెస్ట్ వచ్చేసి 17 ఇంచెస్ ఉంది. 17లో హాఫ్ చేసేసుకొని ఎంత వస్తే అంత అక్కడ అలా మార్క్ వేసండి. ఎన్నైనా సరే 1 గీత అయినా ఒక గీత అయినా 2 గీతలైనా ఎన్నైనా సరే 17 వస్తే 17కి హాఫ్ చేసేసేయండి. చేసి అక్కడ చెస్ట్ మార్క్ అనేది వేసేసేయండి. అలా వేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది ఎంత ఉందో రౌండ్గా చూసేసుకోండి, చెక్ చేసేసుకోండి ఒకసారి. ఇలా పెట్టేసి టేపును మొత్తం రౌండ్గా తిప్పేసుకుంటూ మనకు హ్యాండ్ ఎలా ఉందో అలా తిప్పేసుకుంటూ చూసేసుకోండి. 8.1 ఇంచెస్ ఎంత వచ్చిందండి. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలిపెట్టేసుకొని
ఫోన్.
కనిపిస్తుందా లేదా అని చెక్ చేశానండి. ఎందుకంటే మొత్తం హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలిపెట్టేసుకొని 8.1 ఇంచెస్ యాజ్ it is వచ్చిందండి. ఒకవేళ రాకపోతే తక్కువ వస్తే మాత్రం కొద్దిగా నెక్ అనేది కిందికి తీసేసుకో, ఆమూలు అనేది కిందికి తీసుకోండి. లేదా ఎక్కువ వస్తే కొద్దిగా హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ షోల్డర్కి ఎంత ఉన్నా సరే షోల్డర్ ఒక డీప్ నెక్కి 5, 5.5 పెట్టినా సరే దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఇలా షోల్డర్ ఎంత ఉన్నా హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇది నా మెథడ్ అన్నమాట. చాలా ఈజీగా మనకు ఆమోల్ అనేది సెట్ అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ మేబీ ఒకటో రెండు సార్లు సెట్ అవ్వకపోతే ఆల్మోస్ట్ అయితే సెట్ అవుతుందండి. సెట్ అవ్వకపోతే ఇలా మీరు ఆమోల్ రౌండ్ చెక్ చేసేసుకోండి. నాకు ఇక్కడ ఆమోల్ రౌండ్ అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు యాజ్ it is మనం డ్రెస్కి ఎలా అయితే మా మెజర్మెంట్ తీసేసుకుంటామో అలా తీసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ రీజన్ మీకు ఫుల్ షోల్డర్ నెక్ లేకుండా షోల్డర్ ఫుల్ తీసుకుంటే ఎలా మనం కటింగ్ చేయాలో చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అందరికీ అన్నమాట, ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇదే మెథడ్ అన్నమాట. షోల్డర్ ఎంత ఉన్నా సరే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకొని దానిలో హాఫ్ ఇంచ్ చేసేసుకోండి. 14 ఇంచెస్కి హాఫ్, 4 పీసెస్ కాబట్టి 14కి హాఫ్ 7 తీసేసుకొని 2 2 పీసెస్ లాగా వేసేసుకోండి. ఓకేనా? యాజ్ it is 14 inches దగ్గర నడుము అండ్ 19 are 21 హైట్ని బట్టి ఎన్ని ఇంచెస్ ఉంటే అక్కడ చాక్స్ పాయింట్ వేసేసుకోండి. దీనికి పఫ్ హ్యాండ్స్ ఇస్తున్నాను అనమాట. కొద్దిగా పఫ్ క్లాత్ ఎంత ఉంటే అంత కొద్దిగా పఫ్ హ్యాండ్స్ లాగా ఇస్తున్నాను అనమాట. మొత్తం కుట్టాక మనకు డ్రెస్ అనేది నేను ఎలా మార్కింగ్ అయితే వేశాను ఆ టైప్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ యాజ్ it is నేను ఆల్రెడీ వీడియోస్లలో చెప్పాను నడుము భాగం ఎంత తీసుకోవాలి ఏంటి అనేది మొత్తం క్లారిటీగా. అయినా మీకు కొంచెం అర్థం కావాలి కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. 14 ఇంచెస్ దగ్గర నడుము అండ్ 19 దీనికి వచ్చేసి 21 ఇంచెస్ అనమాట. హైట్ని బట్టి ఇది అనేది మారుతూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఈ ప్లేస్లోనే నడుము ఉండాలి, ఈ ప్లేస్లోనే చాక్స్ ఉండాలని ఏం లేదనమాట. సైజుని బట్టి హైట్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. అయితే నేను 19 ఇంచెస్ అందాజగా వేస్తే అది 21 ఇంచెస్ అనమాట. హైట్ ఉన్నారు కాబట్టి ఇక్కడ 21 ఇంచెస్కి చాక్స్ అనేది పెట్టేస్తున్నాను. అదే మనం మార్కింగ్ మెజర్మెంట్ తీసుకుంటే వాళ్ళు మనుషులు ముందు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎంతవరకు చాక్స్ కావాలన్నీ అడిగేసి మనము అలా మార్కింగ్ని బట్టి మనం మెజర్మెంట్ని బట్టి మార్కింగ్ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను నడుము సైజ్ చూసేసుకుంటున్నాను. నడుము వచ్చేసి 16 ఇంచెస్ ఉందండి. 16లో సగం ఎంత వచ్చినా సరే హాఫ్ చేసేసేయండి. ఎక్కువ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, క్యాలిక్యులేటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంత ఉన్నా సరే ఆ టేప్ని అక్కడికి సగానికి ఫోల్డ్ చేసేయండి. ఎంత వచ్చినా సరే అంత అక్కడికి మార్క్ వేసేయండి. నేను హిప్ కూడా చూసేసుకున్నాను. హిప్ వచ్చేసి 21 ఇంచెస్ వచ్చిందనమాట. మొత్తం ఇలా కింద చూసేసుకోండి. కింద దామ్ మొత్తం కింది చాక్స్ దామ్ అని అంటారు, దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఎంత వచ్చినా సరే అక్కడ యాజ్ it is mark వేసుకోండి. నేను ఇంకా లూజింగ్ అండ్ ఫిట్టింగ్ మార్క్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు నేను వేసేది మొత్తం ఫిట్టింగ్ అనమాట. ఇక్కడ కుట్టు మనకి రావాలన్నమాట. ఇక్కడ కుట్టు రావడం వల్ల యాజ్ it is మనకి ఎలా అయితే మెజర్మెంట్కి ఇచ్చారో అలానే వస్తుందన్నమాట. స్ట్రేట్గా వేసేసుకోండి. ఇప్పుడు దీనికి ఇక్కడ మనకు స్టిచ్చింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ లూజింగ్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టేస్తున్నాను. అండ్ చాక్స్ దగ్గర వచ్చేసి మనకు 1 ఇంచ్ సరిపోతుంది. మీకు వీడియోలో కనిపించట్లేదు అనమాట, నేను చెప్తున్నాను అందుకే, ఎందుకంటే ఇది మెయిన్ కాదు కాబట్టి నేను ఆల్రెడీ కటింగ్ వీడియో మీకు అప్లోడ్ చేశాను. చాక్స్ దగ్గర మాత్రం 1 ఇంచే పెట్టాలి, ఎందుకంటే మనం 1 ఇంచ్ మాత్రమే ఫోల్డ్ చేసాము. 2 ఇంచెస్ అయితే మనకు ఫోల్డింగ్ అనేది చాలా లావుగా వస్తుంది అండ్ అదంతా నీట్ ఫినిషింగ్గా అనిపించదు అనమాట. అక్కడి నుంచి 2 ఇంచెస్ దగ్గర నుంచి 1 ఇంచ్ లోపు ఇలా కలిపేసుకొని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను అండి. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనమాట. జస్ట్ ఫ్రంట్ పార్ట్లో మనకి ఏం లేదండి, జస్ట్ చంక భాగం ఒకటి అండ్ షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ ఒకటే మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్లో తీసుకునమాట. 1 ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్కి అక్కడ మనం 1 ఇంచ్ కట్ చేసాం కదా, అది బ్యాక్ పార్ట్కి మాత్రమే వర్తిస్తుంది, ఫ్రంట్ పార్ట్కి వర్తించదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం హైట్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచే కట్ చేసేసుకోవాలన్నమాట. అయితే మొత్తం ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ వేసాను కదా, దాన్ని యాజ్ it is cutting అనేది చేసేసుకుంటాను. ఫస్ట్ కెమెరా అడ్డం వస్తుందన్నమాట, కెమెరా షేక్ అవుతూ ఉంది కటింగ్ చేస్తుంటే. నాకు ఈ కటింగ్ చేసేటప్పుడు ఎందుకంటే లాంగ్ వీడియోస్ మొత్తం ఫుల్ కవర్ అయ్యే వీడియోస్ తీయాలన్నా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియోస్ తీయాలన్నా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే కెమెరా ఎక్కడ హోల్డ్ చేయాలనో అర్థం కావట్లేదు అనమాట. అందుకే స్టిచ్చింగ్ వీడియోస్ నేను చాలా శాతం పెట్టట్లేదు. స్టిచ్చింగ్ చేశాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ స్టిచ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా మొత్తం ఒకటి 10 సార్లు లేస్తూ కూర్చుంటూ ఇలా మీకు వీడియోస్ అనేది నేను చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి అంత ఏం ఉండదు, బ్యాక్ దానికి బాగానే వస్తుంది. అండ్ ఫ్రంట్ దగ్గర అంత ఉండదు కాబట్టి అది ఎలా తక్కువ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఫ్రంట్ క్రాస్ కూడా నేను చెక్ చేసుకోవాలని చెప్తూ ఉంటాను కదా, అది ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నా వీడియోస్ని ఒకసారి అన్నింటినీ చెక్ చేయండి. నా వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో కుకింగ్, టైలరింగ్, ఎంబ్రాయిడింగ్ ఇవన్నీ వీడియోస్ మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయన్నమాట.
నేను ముందు రాబోయే కాలంలో శారీ పైన కూడా మీకు ఎంబ్రాయిడింగ్ ఎలా వేయాలి ఏంటి అనేది చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి వర్క్ డ్రెస్ అనమాట. ఇది నెక్ని బట్టి మనం కట్ చేసుకున్నాం. అంటే మనకు బ్యాక్ నెక్ లేదు కాబట్టి ఫ్రంట్ నెక్లోనే మనకు తల అనేది అందులో నుంచి డ్రాప్ అవ్వాలి కాబట్టి మినిమం 6, 6.5 నెక్ ఉండేటట్టు చూసేసుకోండి, ఓకేనా. అయితే ఈ నెక్ ఎలా ఉందో అలాగే మనం ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. నేను వర్క్ అటు ఇటు జరగకుండా బాల్ పిన్నుతోనే అటాచ్ చేసుకున్నాను అనమాట. మీరు అలాగే అటాచ్ చేసుకోండి. మన బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మనకంత ఇదేం ఉండదన్నమాట. జస్ట్ మనం పెట్టేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసి కటింగ్ చేసుకోవడం ఒకటే ఉంటుంది. అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి షోల్డర్ డౌన్ చేయడానికి. ఫ్రంట్ పార్ట్లో అలాంటివి ఏమి ఉండవు, అవసరం లేదన్నమాట. నేను ఇక్కడ మీకు తెలియడానికి నేను ఇక్కడ ఒక స్ట్రేట్ లైన్ షోల్డర్ మనకి ఎంత కావాలో అంత ఖర్చులకు వదిలిపెట్టేసుకొని స్టిచ్చింగ్కి వదిలిపెట్టేసుకొని స్ట్రేట్ లైన్ అనేది ఒకటి గీసేసుకుంటున్నాను. ఆ స్ట్రేట్ లైన్ దగ్గర మనకు 40 ఇంచెస్ మనం ఎక్కడైతే పెట్టామో అక్కడ పైన నేను 1 ఇంచ్ అనేది కౌంట్ చేయట్లేదు అన్నమాట. మీరు చూడొచ్చు, ఆ లైన్ ఎక్కడైతే నా వేలు ఎక్కడైతే పెట్టానో అక్కడ మాత్రమే నేను అక్కడ నుంచే నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా నేను ఎంతైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎంతైతే తీసుకున్నానో అది అందులో కౌంట్ చేయట్లేదు అనమాట. ఫ్రంట్ పార్ట్లో నేను ఎటు జరగకుండా బాల్ పిన్ అనేది అటాచ్ చేసి ఇక్కడ అక్కడ నుంచి జస్ట్ ఈ లైన్ ఎంతవరకు ఉందో దానికి దానికి సమానంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్ట్రేట్గా వర్క్ అంతా అటు ఇటు జరగకుండా మొత్తం మంచిగా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం బాల్ పిన్ను అటాచ్ చేసేసాను ఎటు జరగకుండా. మీరు ఇలాంటివి వర్క్ ఏమైనా ఉంటే బాల్ పిన్ను అటాచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జస్ట్ 2 నిమిషాల పని అవుతుంది అండ్ చాలా నీట్గా కటింగ్ అవుతుంది అండ్ వర్క్ కూడా ఎటు జరగకుండా మనకు కావాల్సినట్టు వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్ it is marking అనేది నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. నడుము దగ్గర అండ్ చాక్స్ దగ్గర ఇలా కచ్చకా ఇవ్వడానికి ఒక లైన్ అనేది పెట్టేసుకున్నాను, ఎందుకంటే అక్కడ మనకు ఫిట్టింగ్ పాయింట్ వస్తుంది, ఇక్కడ చాక్స్ వస్తుందని తెలియాలన్నమాట. అండ్ ఇక్కడ నేను ఆర్మ్ హోల్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మార్కింగ్ అనేది అయిపోయింది కాబట్టి నేను దీనికి ఈ క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ని ఇప్పుడు ఇక్కడ తీసేసుకుంటున్నాను. అలా తీసేసుకొని ఇప్పుడు ఆర్మ్ హోల్ షేప్ అనేది ఇంకోసారి మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కొద్దిగా లోపడుకుంటుంది కదా, దానికోసం మళ్ళీ చంక భాగాన్ని అనేది ఆర్మ్ హోల్ షేప్ అనేది డబ్బా షేప్లో మనం ఫస్ట్ ఇక్కడ డబ్బా షేప్ అనేది ఇచ్చేద్దాం.
అండ్ ఇక్కడ ఫ్రంట్ క్రాస్ వచ్చేసి 6 ఇంచెస్ ఉందన్నమాట. అయితే నెక్ విడ్త్ వచ్చేసి నేను 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 2.5 తీసుకొని అక్కడ మనకు హాఫ్ ఇంచు కుట్టడానికి ఎంతైతే క్లాత్ కావాలో అంత వదిలిపెట్టేసుకొని నెక్ అనేది మినిమం 6 ఇంచెస్ ఉండేలా చూసుకుంటున్నాను. నేను ఆల్రెడీ వర్క్ డ్రెస్ కూడా ఒకటి మీకు కటింగ్ చేసి చూపించానండి. ఇది జస్ట్ బ్యాక్ పార్ట్ షోల్డర్ ఫుల్గా ఉంటే కటింగ్ ఎలా చేయాలి అండ్ బ్యాక్ నెక్ లేకుండా కొంతమంది రిక్వెస్ట్ చేశారు కదా, అలాంటి వాళ్ళ కోసం అంటే ఏ సైజ్ అయిన వాళ్ళ కోసం అయినా సరే ఈ మెథడ్ అనేది మీరు యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్రంట్ నెక్ మనకు వర్క్ ఎలా ఉందో అలా చూసేసుకున్నాను. అండ్ బ్యాక్ ఫ్రంట్ క్రాస్ వచ్చేసి 6 ఇంచులు ఉంటుంది అండ్ స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ అనమాట. అక్కడ 6.5 దగ్గర నేను ఒక మార్క్ వేస్తున్నాను. వేసేసి ఆ 6.5 నుంచి షోల్డర్కి స్ట్రేట్గా ఒక లైన్ అనేది గీసేసుకుంటున్నాను. జస్ట్ మనం ఇక్కడే 6.5 తీయాలండి, పైన ఏం చేయొద్దు. ఆ షోల్డర్ లోపి కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ నుంచి పైన షోల్డర్కి డైరెక్ట్గా మనకు ఎంత వస్తే అంత కలిపేసుకోవాలన్నమాట క్రాస్లో పెట్టేసి. అండ్ ఇక్కడ 1 ఇంచ్ దగ్గర shoulder down as it is మనకు ప్రతి నార్మల్ కటింగ్ ఎలా చేస్తామో అలాగే తీసేసుకోవాలి. అండ్ ఇక్కడ చాక్స్ పాయింట్ దగ్గర మార్కింగ్ అనేది సరిగ్గా పడలేదు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి బ్యాక్ పార్ట్ని ఇక్కడ వేసేసి దానికి ఇంకోసారి మార్కింగ్ అనేది వేసేసుకుంటాను. లైట్గా కనిపిస్తుంది అన్నమాట, చాక్ కొద్దిగా సరిగ్గా కనిపించట్లేదు. మార్కింగ్ అండ్ కటింగ్ చాలా నిదానంగా వేసేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఫస్ట్ మార్కింగ్ అండ్ తర్వాత కటింగ్ 50-50 ఉంటాయన్నమాట స్టిచ్చింగ్లో. అండ్ తర్వాత మన కటింగ్ మార్క్ అంతా పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనము హాఫ్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ దగ్గర 1 ఇంచ్ ఎంత అయితే వదిలిపెట్టామో అంత స్టిచ్ చేసుకుంటూ పోతే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అండ్ వాయిస్ అనేది తర్వాత ఇస్తున్నాను అన్నమాట నేను, ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉంది పిల్లలతో, అందుకే పిల్లలు పడుకున్నప్పుడు జస్ట్ వాయిస్ ఇచ్చేసి తర్వాత పడుకున్నప్పుడు మేలుకున్నప్పుడు నిదానంగా కటింగ్ చేసేస్తూ తర్వాత వాయిస్ అనేది ఇస్తున్నాను అన్నమాట. నెక్ షేప్ ఎలా ఉందో అలా, వర్క్ ఎలా ఉందో అలా కటింగ్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు కింది నుంచి హైట్ వరకు ఎంతవరకు ఉందో అంత బ్యాక్ పార్ట్ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా పైన వదిలిపెట్టేసుకొని కింద లెవెల్తో కటింగ్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కట్ చేసేసుకుంటాను. నేను ఫ్రంట్ పార్ట్కి ఫిట్టింగ్ మార్కింగ్ అనేది వేయలేదనమాట. షోల్డర్ హ్యాండ్ జాయిన్ చేశాక ఫిట్టింగ్కి స్టిచ్చింగ్ వేస్తాం కదా, అలా వేసేటప్పుడు ఒకసారి కింద పెట్టేసుకొని ఫిట్టింగ్ పాయింట్స్ అన్నీ పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకొని డైరెక్ట్ దానిపైనే స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటాను అనమాట. ఇలా చేస్తే మనకు మళ్ళీ డ్రెస్ కొలవాల్సిన అవసరం ఉండదన్నమాట. యాజ్ it is ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. మీరు ఈ ఫార్ములాని ట్రై చేయండి. మొత్తం షోల్డర్ హ్యాండ్ జాయిన్ చేసే తర్వాత మొత్తం జాయిన్ చేసేటప్పుడు ముందు హ్యాండ్స్ దగ్గర మనం చెస్ట్ దగ్గర మొత్తం మార్కింగ్ వేసేసుకొని ఒకసారి మార్కర్ తోటి మొత్తం ఫిట్టింగ్ పాయింట్ దగ్గర నుంచి కింద నుంచి మీద వరకు మనం స్టిచ్చింగ్ ఎక్కడి వరకు అయితే చేయాలో అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. అలా వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అండ్ ఇంకోటి, మీరు మెజర్మెంట్ బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే మళ్ళీ మీకు మెజర్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఫిట్టింగ్ అంత బాగా వస్తుంది. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో మీకు చెప్పాను అనమాట. అయితే మధ్య మధ్యలో నడుము దగ్గర అండ్ చాక్స్ దగ్గర కచ్ అనేది పెట్టేసుకుందాం. నేను ఇక్కడ క్లాత్ జరగకుండా బాల్ పెన్ అటాచ్ చేశాను అనమాట. ఆ బాల్ పెన్స్ అనేటివి ఇక్కడ నేను తీసేసుకుంటున్నాను. ఎందుకంటే వర్క్ మనకు మిడిల్లో వచ్చేది మిడిల్లోనే రావాలి, బ్యాక్లో వచ్చేది బ్యాక్లోనే రావాలి కాబట్టి ఇదన్నమాట వర్క్. నెక్ ఎలా ఉందో అలా ఇప్పుడు మనం స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఎలా వస్తుందో ఒకసారి నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా వేస్తాను. ఇది ఈ నెక్ అయితే ఎలా స్టిచ్ చేయాలి, ఎందుకంటే దీనికి బ్యాక్లో నెక్ లేదు కదా, మనం కుట్టిన తర్వాత మిడిల్ పార్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మధ్యలో neck side back part side neck front మిడిల్లో ఎలా ఉంటుందో మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. అక్కడ క్లాత్ లేదు కదా మనం ఫోల్డ్ చేయడానికి, నెక్ లేదు. ఆ క్లాత్ ఎలా అడ్జస్ట్ చేస్తానో నేను ఫినిషింగ్తో పాటు అది మీకు ఒకసారి నేను చూపిస్తాను కుట్టాక. అండ్ ఇప్పుడు దీనికి పఫ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. పఫ్ హ్యాండ్స్ కోసం ఎలా తీసుకోవాలి ఏంటి అనేది, పఫ్ మన క్లాత్ ఎక్కువైతే ఎక్కువ పెట్టేసుకుందాం, ఎంత అయితే అంత అడ్జస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది ఫుల్ హ్యాండ్స్ కదా, హాఫ్ హ్యాండ్స్ అయితే పఫ్స్ ఎక్కువ లెంత్ ఎక్కువ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ కాబట్టి క్లాత్ మనకు ఎంత మిగులుతుందో చూసేసుకొని మిగతా వాటితో మనము పఫ్స్ అనేది అరేంజ్ చేసేసుకుందాం.
ఇలా నిదానంగా సమానంగా పరిచేసుకొని చూసుకోండి. అడ్జస్ట్ ఏమైనా ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా లేవా అని అన్నీ చెక్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ స్ట్రేట్గా లేకుంటే స్ట్రేట్గా ఒకటి స్కేల్ తోటి స్ట్రేట్ లైన్ అనేది గీసేసుకోండి. ఇక్కడ కింద మీకు కెమెరా కనిపించట్లేదు, మొత్తం కవర్ కాలేదనమాట. ఎక్కడ వరకు కవర్ అయితే మెయిన్ మెయిన్ మీకు ఎక్కడైతే చూపించాలో అక్కడ మాత్రం. ఇది పఫ్ హ్యాండ్స్ కాబట్టి పైన మనకి మెయిన్ కాబట్టి నేను అక్కడే చూసిస్తున్నాను. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 17 ఇంచెస్ ఉంది. అయితే 17కి 1 ఇంచ్ యాడ్ చేసేసుకొని మనము లెంత్ అనేది ఇక్కడ తీసేసుకుందాం. 17 ఉంటే నేను ఇక్కడ 8 ఇంచెస్ దగ్గర మార్క్ వేసేసాను. అది పఫ్ హ్యాండ్స్ కాబట్టి మన క్లాత్ అనేది పైన ఎక్కువ ఏం మిగలట్లేదంటే ఎంత మిగిలితే అంత అన్ని పఫ్స్ అనేది పెట్టేసుకుందాం. కింద హ్యాండ్ విడ్త్ అవి ఎంత ఉందో చూసేసుకుందాం. అండ్ మీకు హ్యాండ్ అనేది ఎంత డౌన్లో కర్వ్ తీసుకోవాలనో నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి, చూడని వాళ్ళైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. లేదంటే ఇక్కడ కూడా నేను ఒకసారి షార్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన లెంత్ ఉందో చూసుకొని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని అక్కడ, అండ్ ఇక్కడ సైడ్ జాయింట్ కూడా చూసేసుకోండి. అక్కడ లెంత్ ఎంత వచ్చినా సరే ఇక్కడ లూజింగ్ దగ్గర నుంచి అక్కడ వరకు మనము ఇక్కడ లెంత్ ఎంత వచ్చినా అక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 15 పాయింట్ దగ్గర ఉంది కదా, ప్లస్ హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అన్నమాట. మొత్తం 15.5 దగ్గర ఒక మార్క్ వేసాను. ఆ 15.5 దగ్గర నుంచి స్ట్రేట్గా ఒక లైన్ అనేది ఇలా గీసేసుకోండి. అలా గీసిన తర్వాత పైన కూడా ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకోవాలి. అలా గీసిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి చంక డౌన్ ఎంత ఉందో చూసేసుకోండి. 3 ఇంచెస్ చంక డౌన్ ఉందన్నమాట. చూసారా, 15.5 ఇంచెస్కి అలా పెట్టేసుకొని అక్కడ నుంచి మనకు కింద డౌన్ హ్యాండ్ లూజ్ వరకు ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకోండి. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో చూసేసుకోండి.
దీన్ని బైసప్ అంటారండి. కింద ఒక 2 ఇంచుల ముందు 3 ఇంచుల నుంచి మనకు రౌండ్ ఉంది కాబట్టి ఆ 3 ఇంచుల దగ్గర ఎంత ఉందో చూసేసుకోవాలి. ఎంత ఉన్నా అంత ఫిట్టింగ్ పాయింట్ కాబట్టి అక్కడే మనం మార్క్ వేసుకోవాలి. అలా వేసుకొని కింద డౌన్కి మనము హ్యాండ్ లూజ్ ఎక్కడైతుందో అక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. గీసేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోండి. అది ఫిట్టింగ్ షేప్ అన్నమాట. అక్కడ నుంచి 1.5 ఇంచెస్ తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. అండ్ ఇక్కడ 2 ఇంచెస్ లూజింగ్ అన్నమాట. ఆ లూజింగ్ దగ్గర స్ట్రేట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. 2-2 ఇంచులు నేను అక్కడ ఇక్కడ 2-2 ఇంచెస్ వదిలిపెట్టాను అన్నమాట. మొత్తం ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసి ఇలా అక్కడ లూజింగ్ ఉన్న దగ్గర స్ట్రేట్ చేసేయండి. అక్కడ నుంచి కరువు షేప్ అనేది ఇచ్చేసేయండి. అండ్ డౌన్ తీసేసుకోవడానికి కింది భాగంలో 1 ఇంచ్ వదిలిపెట్టేసేయండి. అండ్ పైన 1.5 ఇంచెస్ వదిలిపెట్టేసేయండి. చంక డౌన్ ఎంత ఉన్నా దానికి హాఫ్ తీసేసుకొని అక్కడ పైన వదిలిపెట్టుకోవాలన్నమాట. అండ్ అక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ పాయింట్ ఎంత వస్తే ఆ సెంటర్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్ చేస్తూ అటు ఇటు కలిపేసుకోండి. అండ్ మీకు షేప్ తీయడం రాదు, షేప్ అటు ఇటు అవుతుందంటే కరువు సెల్ తీసేసుకొని దాని సాయంతో కూడా తీసేసుకోవచ్చు అనమాట కొత్త వాళ్ళైతే. అండ్ పైన పఫ్ కోసం 2.5 ఇంచెస్ వచ్చిందనమాట. ఇక్కడ కొద్దిగా రౌండ్ షేప్ ఇచ్చేస్తూ పైన జస్ట్ ఏం లేదండి, పఫ్ అండ్ చాలా ఈజీ. జస్ట్ అలా షేప్ ఇచ్చేయడమే, మనం ఎంత ఉన్నా సరే అంత షేప్ అనేది ఇక్కడ ఇచ్చేయాలన్నమాట. అలా ఇచ్చేసి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. రెండో మూడో పఫ్స్ అనేది వస్తాయన్నమాట. ఇక్కడ ఎక్కువ పఫ్స్ కావాలనుకుంటే లెంత్ని బట్టి మీరు పఫ్స్ అనేది ఎక్కువ కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. తర్వాత కటింగ్ చేసే ముందు మొత్తం షోల్డర్ అనేది మనకు సరిపోతుందా లేదా అనేది చూసేసుకోండి. ఎందుకంటే మనం పఫ్ యాడ్ చేసాం కదా, ఆ మిగిలిన పఫ్ ఎలాగో పఫ్ కోసం వెళ్ళిపోతుంది. అండ్ 1 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా వస్తుంది, ఎందుకంటే పఫ్ పైన ఉంటుంది కానీ కింద వెడల్పు అనేది అవుతుంది కదా, దానికోసం అనమాట. అయితే 11 ఇంచెస్ ఉంది కాబట్టి అక్కడ 11 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అనేది వేసేసుకుందాం. అలా వేసేసుకొని స్ట్రేట్గా కటింగ్ అనేది చేసేసుకుందాం. అంతేనండి, పఫ్ అండ్ చాలా ఈజీ అండి. అక్కడ షేప్ మీరు ఎలా ఇవ్వాలనుకుంటే ఇలా మొత్తం చిన్నగా అయినా ఇవ్వచ్చు, లేదా కొంచెం వెడల్పైన ఇవ్వచ్చు అన్నమాట, అది మీ ఇష్టము.
అక్కడ పఫ్స్ మనకు ఎంతవరకు రావాలో అంతవరకు ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. అలా అయినా వేయండి, లేదంటే చంక ఎడ్జ్ నుంచి స్టిచ్చింగ్ చేస్తూ మిగతా ఎంత వచ్చినా సరే అంత మిడిల్ పాయింట్లో, మిడిల్ పాయింట్లోకి వచ్చేంత వరకు, సెంటర్ పాయింట్ షోల్డర్ దగ్గర వచ్చేంత వరకు ఎన్ని కుచ్చులు అయితే వస్తాయో అన్ని కుచ్చులు అనేది మీరు పెట్టేసుకోండి. ఇలా అన్నమాట. మొత్తం హ్యాండ్స్ ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను స్టిచ్చింగ్ చేశాక చూపిస్తానండి. ఇదేం ఆల్రెడీ అన్నిట్లో ఉన్న వీడియోనే, నేను స్టిచ్చింగ్ చేశాక చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందని మాత్రం నేను ఆశిస్తున్నానండి. నచ్చితే కనుక channel like and channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ ప్రతి ఒక్కటి నా ఛానల్లో ఉండాలనే నేపథ్యంతో నేను ఛానల్ని స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్క మోడల్ అయినా సరే, ప్రతి ఒక్కటి ఏదైనా సరే, ప్రతిదీ నా ఛానల్లో మీకు ముందు ముందు అన్నీ అవైలబుల్లో దొరుకుతాయన్నమాట. ఫస్ట్ టైం చూస్తే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఉన్న మంచి మంచి వీడియోస్ని విజిట్ చేసి, ఛానల్కి వెళ్ళేసి విజిట్ చేసి ఒకసారి వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్ అనేది ఎలా కుట్టాలో నేను వీడియో చేసి పెడతాను. అండ్ పఫ్ హ్యాండ్స్ మొత్తం కుట్టాక చూపిస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్, నచ్చితే మాత్రం లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వాల్యుబుల్ కామెంట్ని కూడా ఇవ్వండి. నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అర్థమవుతుందా లేదనా అన్న డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా లోతులు అనేది తీసేసాను అనమాట. అండ్ సెంటర్లో ఒక కచ్చకాయ చేయాలి. ఆ కచ్చకా సెంటర్ షోల్డర్ దగ్గర రావాలన్నమాట. ఆ మిగతా అలా కుచ్చులు అనేటివి అలా రావాలన్నమాట. ఇటు సైడ్ ఇటు సైడు అండ్ అటు సైడు ఇలా డైరెక్షన్ అనేది చేంజ్ అవుతూ ఉండాలన్నమాట. 2 3 వస్తాయన్నమాట. అక్కడ నుంచి మరి ఇక్కడ ఇలా వస్తాయి కుచ్చులన్నీ. అందుకే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టట్లేదు, కుట్టాక మీకు చూపిస్తాను. అందుకే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను ఇక్కడ. యాజ్ it is అలాగే స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. కచ్చకా దగ్గర నుంచి అటు సైడ్వి ఆపోజిట్ డైరెక్షన్లో అక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్.